అసలు మనం ఈ జీవితము ఎందుకు ఇవ్వబడింది, మనము ఎక్కడికి వెడుతున్నాం, మనము దేనిని చేరుకోవడానికి, ఎవరిని వెంబడించడానికి, ఈ జీవితము తర్వాత మరి జీవితము ఏమిటి అన్న ఆలోచన అందరూ మర్చిపోతున్నారండి. ఈ లోకంలో అందరూ మర్చిపోతున్నారు. సంపాదనే ధ్యేయమైపోయింది, లేకపోతే ఆస్తులే ధ్యేయమైపోయాయి, లేకపోతే అంతస్తులే ధ్యేయమైపోయాయి. ఒకరిని చూచి ఒకరు పరుగులాట, ఒకరిని చూచి ఒకరు పోల్చుకొని పరుగులాట. అసలైన లక్ష్యము, అసలైన జీవిత అర్థము చాలామంది రోజున మర్చిపోతున్నారు. కానీ దేవుని యొక్క మరి బిడ్డవైన నీవు, దేవుని యొక్క సన్నిధానమునకు వచ్చి ఈ మాట వింటున్న నీవు ఆలకించి అర్థం చేసుకుంటావా? ఆలకించి అర్థము చేసుకొని దేవుని యొక్క మాటకు లోబడతావా? ఈ జీవితము తర్వాత మరొక జీవితము ఉన్నదని.